హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మాట్లాడుతున్నది hema, మీరు చూస్తున్నది మేఘ సందేశం. ఈరోజు నేను తెచ్చిన మేఘ సందేశం ఏంటంటే ఎండు ద్రాక్ష పలావ్. ఇది ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా రోట్లో చూపించినట్లుగా దంచుకోండి. ఎందుకంటే ఇలా దంచుకోవటం మూలంగా మనం చేసే పలావాకి మరింత రుచి చేకూరుతుంది. ఏమైనా మిక్సీలో కొట్టిన దానికన్నా రోట్లో వస్తే ఆ రుచే వేరండి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఎండు ద్రాక్ష తీసుకోండి గ్లాస్ బియ్యానికి. అలా వీడియోలో చూపించినట్టు గింజలు తీసేయండి. నా నేను ముందుగా ఏం చేస్తానంటే నాకన్నా కావాల్సిన పలవా దినుసులన్నీ ముందుగా అలా ఒక బౌల్లోకి తీసుకుంటానండి. చెక్క, లవంగాలు, అనాస పువ్వు, జాపత్రి, మరాఠీ మొగ్గ, యాలకులు, పెద్ద యాలకులు, జాపత్రి ఒక పువ్వు పడుతుందండి, బిర్యానీ ఆకులు. మనం పలవాలో ఏ ఏ ఏ ఏ ఏ దినుసులు వేసుకోవటానికి ఇష్టపడతామో ఆ దినుసులన్నీ అలా ముందుగానే ఒక బౌల్లోకి వేసుకోండి. నేను కుక్కర్లో చేయటమే చూపిస్తున్నానండి. అదైతే కాస్త ఈజీగా ఉంటుంది కదా ఎవరైనా చేసుకోవటానికి, అందుకే కుక్కర్లో చూపిస్తున్నాను. కుక్కర్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. అది హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా రోట్లో సువాసన వచ్చే అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాం కదండి, అది వేసుకోండి. అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత ముందుగానే మనం ఏ ఏ పలావ్ దినుసులు కావాలో అవన్నీ ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నాం కదండి, అవన్నీ దాంట్లో వేసుకోండి. ఆ పలావ్ దినుసులు కూడా కొంచెం వేగినాయి అని అనుకున్న తర్వాత మనం పలావ్ దినుసులు వేసుకున్నాం కదండి, అవి వేగుతుంటే మనం రోట్లో దంచుకున్నాం కదండి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వాసన వస్తుందండి, సువాసన బాగుంటుందండి దంచితే వచ్చే వాసన. అది వేగిన తర్వాత బంగాళదుంపలు, తర్వాత టమాటాలు, టమాటాలు కూడా కొంచెం వేగినాయి అనుకున్న తర్వాత చూడండి, వెంట వెంటనే వేసుకోవద్దు, ఒకదాని తర్వాత ఒకటి కొంచెం వేగినాయి అన్న తర్వాతే వేసుకోండి. తర్వాత ఎండు ద్రాక్ష అండి, తర్వాత ఉల్లిపాయలు, ఒకదాని తర్వాత ఒకటి అన్నీ నిదానంగా వేసుకోండి. మనం పుదీనా అండి, ఇది మా ఫామ్లో వచ్చిన పుదీనా అండి, మొన్న మీకు చూపించలేకపోయాను హార్వెస్ట్ చేయటం, ఇది మా ఫామ్లోదే. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, ఎక్కువ వద్దు ఎందుకంటే ఇది వేసవికాలం కదండి, పచ్చిమిరపకాయలు కొంచెం ఘాటు ఎక్కువగా ఉంటుంది, అందుకే ఒక రెండు వేసుకుంటే చాలండి. ఒక చిన్న కప్పుడు కొత్తిమీర కూడా వేసుకోండి, ఎందుకంటే మన పల్వాకి కొత్తిమీర పుదీనా వేసుకుంటే ఆ వచ్చే ఫ్లేవరే వేరండి. అది అందం కూడా చాలా అందంగా ఉంటుందండి కొత్తిమీర పుదీనా వేసుకుని. ఇవేం బియ్యం ఏంటంటే దావత్ రైసే వాడతానండి నేను, హెల్త్కి మంచిదని. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ముందుగానే వాటర్లో నానబెట్టేసి వేసుకుంటానండి. అలా నానబెట్టుకుంటాం మూలంగా ఏంటంటే మనకి గింజ ఎరగదు, సన్నగా ఉంటుందండి, లావు అవ్వదు. మనకి పల్వాకి ఏంటంటే ఎంత సన్నగా నాజూగ్గా ఉంటే బాగుంటుంది కదండి పల్వా, అందుకని గింజ నాజూగ్గా అలా ఉండటం కోసం మనం అలా వన్ అవర్ నానబెట్టుకుంటామండి. నానబెట్టిన తర్వాత నేను మామూలుగా అయితే వన్కి వన్ అండ్ హాఫ్ కప్ వాడతానండి. అందుకని ఇప్పుడు నేను వన్ కప్ రైస్ వాడు పోసాను కదండి, అందుకే త్రీ కప్స్ వాటర్ మిక్స్ చేశానండి. త్రీ కప్స్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ అండి, టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి, మన టేస్ట్కి తగ్గట్టుగా. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసాను, నాకు టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఆ టేబుల్ స్పూన్ అయిన తర్వాత ఒకసారి గెరిటతో మిక్స్ చేసేసుకోండి. కొంచెం ఒక పొంగు వచ్చేదాకా చూడండి, ఒక పొంగు వచ్చాక అప్పుడే మూత పెట్టండి, వెంటనే పెట్టొద్దు. ఒక పొంగు వచ్చాక పెడితే అప్పుడే బాగుంటుంది. నేనైతే మామూలుగా త్రీ విజిల్స్ తెప్పిస్తానండి దీనికి కూడా. నెక్స్ట్ ఇప్పుడు మనం పలవా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేసుకోవాలి, మనం పెరుగు చట్నీ చేసుకోవాలి కదా. అందుకని పెరుగు చట్నీకి మేము పెరుగు చట్నీలో కూడా కొత్తిమీర పుదీనా యూస్ చేస్తామండి. లైట్ కొత్తిమీర ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటాం, పుదీనా కొంచెం తక్కువ క్వాంటిటీలో, ఉల్లిపాయ కూడా కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వేసుకుంటామండి, బాగా ఎక్కువ క్వాంటిటీలో వేసుకోము. పలవాకు కూడా పెరుగండి, ప్యాకెట్ పెరుగు ప్రిఫర్ చేస్తాను. కానీ దానికన్నా అండి మనం ఆఫ్టర్నూన్ అనుకోండి పలవా చేసుకునేది, మార్నింగ్ మనకు పాలు వస్తాయి కదా, మనం ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగుతో చేసుకున్నాం అనుకోండి, ఆ కమ్మటి వాసన, ఆ పలవా మసాలాల ఘాటుకి ఈ పెరుగు యొక్క కమ్మటి వాసన రెండు జోడిస్తే ఆ రుచే వేరు, ఆ అరోమానే వేరండి. చూసారా ఎంత బాగుందో పెరుగు, ఎంత చిక్కగా, ఎంత ముందు కలర్ చూసారా ఎంత తెల్లగా ఉందో. ఇవి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, ఆనియన్స్ కొత్తిమీర చెప్పాను కదండి మేము పెరుగు చట్నీలో కూడా పుదీనా వేసుకుంటాము బాగుంటుందని, అందుకే పుదీనా కూడా వేసానండి. ఎక్కువ వేసుకోనండి, కొంచెం ఫ్లేవర్ కోసం కొత్తిమీర ఎక్కువ క్వాంటిటీ, ఒక రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. సాల్ట్ కూడా కమ్మటి పెరుగు కదండి, దీనికి సాల్ట్ ఎక్కువ పట్టదు, జస్ట్ ఊరికి ఫ్లేవర్ కోసం అన్నట్టు తక్కువ క్వాంటిటీలో వేసుకోండి. అదిగోండి ఎంత చిక్కగా పడుతుందో చూడండి పెరుగు. ఇదిగోండి మన పలవా రెడీ అయిపోయింది. ఒకసారి చూడండి ఎంత పొడి పొడిలాడుతుందో, కంటికి చూస్తుంటేనే చాలా టేస్టీగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. చూసారా అండి ఎంత బాగుందో. ఏంటి ఎండు ద్రాక్ష పలవా అంటే ఎండు ద్రాక్ష వేసుకుంటమే అనుకోకండి, ఆ టేస్ట్ వేరు, మీకు తింటేగానే తెలియదు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే బ్రెడ్ని ఇప్పుడు పెనం మీద చూపిస్తున్నాను కదండి మీకు, అలా ఫ్రంట్ టు బ్యాక్ సైడ్ కాల్చుకోండి. బ్రెడ్ నంచుకుని తింటే పలవాలో ఆ టేస్టే వేరండి. అదిగోండి ఎయిట్ బ్రెడ్స్ అండి, ఒకళ్ళకి టూ టూ అని మేము కట్ చేసుకున్నాము. ఇలా అయిన తర్వాత ఏం చేయాలి, చిన్న చిన్న క్యూబ్స్ కింద అండి కట్ చేసుకోవాలి. తర్వాత జీడిపప్పు మన ఎసరులో వేయకూడదండి. ఇలా తర్వాత ఇలా నెయ్యిలో వేపుకుని పలవాలో వేసుకుని అదిగోండి ఇలా సర్వ్ చేసుకోవాలండి. నేను ప్లేట్ ఇదే ఈరోజు నా మేఘ సందేశం అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దా కలుద్దామండి. ఈ సమ్మర్ హాలిడేస్లో బయట ఫుడ్ వద్దండి, ఈ ఇంట్లో ఫుడ్డే పెట్టండి పిల్లలకి.